Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. ఏపీలో వైసీపీ చేపడుతున్న ఇన్ఛార్జీల మార్పుల్లో భాగంగా తాజాగా సిట్టింగ్ స్థానం పెనమలూరును కోల్పోయిన ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి ఇవాళ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా వైసీపీ విడుదల చేసిన ఇన్ఛార్జీల మార్పులో ఆయన సీటైన పెనమలూరును మంత్రి జోగి రమేష్కు సీఎం జగన్ అప్పగించారు. దీనిపైన ఇవాళ పార్థసారథి ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు టికెట్ ఇవ్వకపోవడం పైన ఏదైనా కారణాలున్నాయా, అవన్నీ వెల్లడించాలని కూడా ఆయన కోరారు. తనకు గతంలో ఏ అర్హత లేదని, మంత్రి పదవి ఇవ్వలేదో కూడా తనకు తెలియదంటూ వైసీపీ పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి వ్యాఖ్యానించారు. అలాగే అసభ్య పదజాలం వాడకపోవడమే తన అసమర్థత అని కూడా ప్రశ్నించారు. విపక్షాలపై దౌర్జన్యాలు చేయకపోవడం తన అసమర్థతలా కూడా ఉందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. వైసీపీలో బీసీలకు అగ్రతాంబూలం అనేది నేతి బీరకాయలో నెయ్యి లాంటిదే అని కూడా వ్యాఖ్యానించారు. పెనమలూరు నుంచి తాను వైసీపీ అభ్యర్థిగా గెలవలేననే గన్నవరం సీటుకు వెళ్లమన్నారని పార్థసారథి వెల్లడించారు. తాను బీసీ నేతను కాబట్టి అక్కడ ఓడినా పర్వాలేదని అనుకుంటున్నట్లున్నారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. కానీ తాను ఇందుకు ఒప్పుకోలేదన్నారు. అది పార్టీకి నచ్చలేదని కూడా ఆయన చెప్పుకొచ్చారు. బలహీన వర్గాలకు వైసీపీలో గుర్తింపు ఉంటుందని గతంలో తాను చెప్పానని, అది తప్పని తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదని కూడా సారథి ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ ఇంకా ఎస్సీలు ఎవరి కాళ్లపై వారు నిలబడాలని అనుకుంటూ ఉంటారని, మరొకరి పెత్తనంపై ఆధారపడాల్సి వస్తే ఆత్మాభిమానం చంపుకోరంటూ సారథి వ్యాఖ్యానించారు. మరోవైపు వైసీపీలో టికెట్ రాదని తేలిపోవడంతో పార్థసారథి టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇవాళ సాయంత్రం హైదరాబాద్లో సారథి టీడీపీ అధినేత చంద్రబాబుతో భేటీ కానున్నారు. ఈ నెల పద్దెనిమిదిన చంద్రబాబు గుడివాడలో రా కదిలిరా సభ నిర్వహించనున్నారు. ఈ సభలో సారథి టీడీపీలో చేరే అవకాశం కూడా ఉంది. అయితే సారథి పెనమలూరు నుంచే సీటు కోరుతుండటంతో టీడీపీ ఏం హామీ ఇస్తుందనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.